Hello friends, welcome back to Popula Pette channel. ఇవాళ ఒక సింపుల్ రెసిపీని చూపించబోతున్నాను. జనరల్గా ఇంట్లో ఇడ్లీలు చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి. అలా మిగిలిపోయిన ఇడ్లీలతోటి సింపుల్గా చాలా క్విక్గా అయిపోయే ఇడ్లీ ఉప్మా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఇడ్లీ ఉప్మా తయారు చేసుకోవటానికి మిగిలిపోయిన ఇడ్లీలను ఇలా చేత్తోటి నలుపుకొని పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. చల్లారిపోయిన ఇడ్లీలు తినాలంటే అస్సలు తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా ఇడ్లీ ఉప్మాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీలన్నింటినీ పొడి పొడిగా చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత గుప్పెడు పల్లీలను వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీల బదులు మీరు కాజుని కూడా వేసుకోవచ్చు. పల్లీలు ఇలా దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇలా పల్లీలను వేయించి పక్కనుంచుకున్న తర్వాత అదే ఆయిల్లోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకుని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేయించాలి. మినప్పప్పు ఇంకా శనగపప్పు దోరగా వేగాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. పచ్చిదనం పోయి ఇలా సాఫ్ట్ అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇడ్లీల్లో కూడా ఉప్పు వేసింటాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇడ్లీలను నలుపుకొని పొడి పొడిగా చేసుకున్నాం కదా, ఆ ఇడ్లీ మిశ్రమాన్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ను సిమ్లో ఉంచుకొని చేసుకోవాలి. ఈ ఇడ్లీ ఉప్మా చేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరను వేసి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. మీకు అల్లం ఫ్లేవర్ నచ్చితే ఉల్లిపాయ ముక్కలతో పాటు అల్లాన్ని కూడా కొద్దిగా గ్రేట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మా రెడీ అయిపోయింది. ఈ ఇడ్లీ ఉప్మాని వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఈసారి ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోతే ఇలా తప్పకుండా ఉప్మాని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe Popula Pette channel.